M news కు స్వాగతం. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ మన దేశానికి తిరుగులేని రాజ్యాంగాన్ని అందించారని రాష్ట్ర public accounts committee chairman Bhimavaram MLA Pulaparthi Ramanjaneyulu Anjibabu అన్నారు. అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమాన్ని భీమవరం అంబేద్కర్ సెంటర్లో ఏపీ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే అంజిబాబు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి చదువుకునే హక్కు కల్పించిన ఘనత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్దేనని, అంబేద్కర్ ఒక వర్గానికి చెందిన వారు కాదని అందరి వారని అన్నారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ శివనారాయణ రెడ్డి, జిల్లా collector Chadalavada Nagarani, additional SP Bhimarao, municipal commissioner Ramachandra Reddy, tahsildar Ravi Rambabu, TDP రాష్ట్ర కార్యదర్శి Kolla Nageswararao, AP SP welfare association అధ్యక్షులు మేజర్ వీరయ్య, బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలేటి న్యూటన్, ఆర్గనైజింగ్ పెదపాటి రాజబాబు, తాలూరి మధు, విజర్రోతి రాఘవులు, ప్రశాంత్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం భీమవరం పట్టణంలో వర్ధంతి అంబేద్కర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి జిల్లా అధికారులు మరి మన గౌరవ జిల్లా కలెక్టర్ నాగరాణి గారు హాజరై ఉన్నారు. అలాగే మన భీమవరం పట్టణ ఎమ్మెల్యే గారు అయినటువంటి పులపర్తి ఆంజనేయులు గారు హాజరై ఉన్నారు. అలాగే ఇక్కడ అంబేద్కర్ జైభీం పార్టీ తరఫున నాయకులు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, డిహెచ్డబ్ల్యూఓ గారు, అలాగే తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ హాజరై మరి ఈరోజు మన భీమవరం పట్టణంలో ఘన నివాళి అంబేద్కర్కి అర్పించుకుని ఉన్నాము. భారత రాజ్యాంగాన్ని నిర్మించిన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు మన పట్టణంలో అందరూ పుర ప్రముఖులు, మరి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు హాజరై ఘన నివాళి అర్పించడం జరిగింది. మరి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆశయాలని మనందరం పాటిస్తూ మరి వారి ఇచ్చినటువంటి సందేశాన్ని పేద ప్రజలకు, బలహీన బడుగు వర్గాలకు మరి ఆచరణలో చూపిస్తూ ప్రభుత్వ ఉద్యోగులందరూ కృషి చేస్తారని ఆశిస్తూ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మేము కోరుకుంటూ ఆ విధంగా మేము కూడా సర్వీసులు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా మన పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి మన గౌరవ శాసనసభ్యులు, గౌరవ కలెక్టర్ మేడము, అలాగే డిఆర్ఓ గారు, ఇతర అధికారులు, పుర ప్రముఖులు అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనడం కూడా సంతోషము. ముఖ్యంగా ప్రపంచ మేధావి అయినటువంటి మన అంబేద్కర్ గారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో కలిగినటువంటి ఇటువంటి భారతదేశానికి ఏకత్వం సాధించడానికి ఆ రాజ్యాంగాన్ని రచించడం అనేది అది మామూలు విషయం కాదు. ప్రపంచ మేధావిగా ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయన కొనియాడతారు. అటువంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం అనేది కూడా మనకు గర్వకారణం. ఈ సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన నిర్మించినటువంటి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మనం అందరం కొనసాగించాలని, ముందుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ యొక్క విగ్రహానికి మన ప్రతిసారి కూడా ఈ యొక్క క్రేన్ ద్వారా గజమాల వేయాల్సి వస్తుంది. ఈసారి దీనికి మన కమిటీ వాళ్ళతో మాట్లాడి ఒక స్టీల్ ఫ్రేమ్ కూడా చేయించేసి త్వరలోనే ఆ సమస్య కూడా తీరేటట్టు చేద్దామని అందరికీ తెలియజేస్తాను. Thank you.
చేసిన అంబేద్కర్ పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం ఎస్పీ ఐపీఎస్ వారు ఆదేశాల మేరకు అంబేద్కర్ వర్ధంతి ఈ అంబేద్కర్ జంక్షన్లో రావడానికి ముందు పిలుపునిచ్చిన మాకు ఇన్వైట్ చేసినందుకు అందరికీ అభినందనలు. ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు అంబేద్కర్ ఆశయాలు, గౌరవ డాక్టర్ అంబేద్కర్ ఆశయాలు అన్నీ అందరూ పాటించి చట్టాన్ని అందరూ గౌరవించి మంచి సమాజం నెలకొల్పవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you అండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.